ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారు ఒక కుటుంబానికే ఇచ్చామని అనుకున్నాం కానీ ఇక్కడ ఉన్నటువంటి నగరం అంతా కూడా ఆశీర్వదించి మొన్న ఎన్నికల్లో అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించినటువంటి నగరండి నగరం ఒక పక్కన ఆదిరెడ్డి కుటుంబం మరొక పక్కన కిందరాపు కుటుంబం సొంత బిడ్డల్లాగా ఆదరించి చూసేటటువంటి నగరానికి మరొకసారి శిరస వచ్చి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు నచ్చినటువంటి నగరం ఇది నారా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దినటువంటి నగరం ఇది ఇప్పుడే వాసుగారు చెప్పారు సాంస్కృతిక కేంద్రంగా నడిచినటువంటి నగరం ఈ రాజమహేంద్రవరం నగరం ఇక్కడ గురించి మాట్లాడుకోవాలంటే చరిత్రలో ఎన్ని పేజీలు తిప్పినా సరే చెనగలేనటువంటి ముద్ర మన తెలుగు వారి సంస్థలో మన రాజమహేంద్రవరం నగరం అనేది కూడా తెలియజేసుకుంటున్నాడు అంటే ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి నగరానికి ఈ ఐదు సంవత్సరాల్లో బూజిపట్టేటువంటి విధంగా అక్రమాల గురించి అన్యాయాల గురించి దౌర్జన్యాల గురించి మాట్లాడేటటువంటి పరిస్థితికి వచ్చామనంటే మన రాజమండ్రి ప్రజలకి ఎంత పరువు తక్కువ ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించాలని తెలియజేస్తున్నాను ఈ రోజు రాజమండ్రి ఐదు సంవత్సరాల గురించి మాట్లాడుతుంటే దేని గురించి ప్రస్తావించాల్సి వస్తుంది ఈ రోజు నేరాలికి నగరంగా ప్రస్తావిస్తున్నాం గ్లేడు బ్యాచ్కి కేంద్రంగా ప్రస్తావిస్తున్నాం ఆడపడుచులు స్వేచ్ఛగా తిరగలేనటువంటి నగరాలుగా ప్రస్తావిస్తున్నాం మరి ఇటువంటి చెత్త పేరు ఈ నగరానికి తీసుకుని వచ్చినటువంటి నాయకులకి రాబోతున్నటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారా లేదా కాదు యుద్ధానికి మా రాజనంద్రిని కాపాడుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామనేది ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా నడుం బిగించి మరి వచ్చే ఎన్నికల్లో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు క్రైమ్ క్యాపిటల్ గా డ్రగ్స్ క్యాపిటల్ గా నేరస్తులకి క్యాపిటల్ గా ఈ యొక్క వరాన్ని నగరాన్ని ఈ రోజు తయారు చేశారు అటువంటి నాయకుల గురించి ఈ రోజు పెద్దలు కూడా మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడ కూడా మిస్ అయ్యే అవకాశం లేదు నేను కూడా ఈ రోజు పట్టణం వచ్చి ర్యాలీ తీస్తే దిష్టి బొమ్మలాగా ఎటు చూసినా సరే మిస్ అవ్వకుండా ఫ్లెక్స్ పసుపు పవర్ కట్టారే చాలా అందంగా ఉంది నగరానికి చాలా చక్కగా ర్యాలీలు కూడా చేస్తున్నారు ఎంతో మంది జన సమీకరణతో ఈ రోజు పట్టణం అంతా కూడా సర్వసుందరంగా తయారైంది పట్టణానికి ఒక్కసారి దిష్టి తీస్తే బాగుంటుందని మనసులో అనుకున్నాను కానీ అది చూసిన తర్వాత దిష్టి అసలు ఎంత పబ్లిసిటీ మనీ లేకుండా పబ్లిసిటీ నేర్చుకోవాలని అంటే ఎవరైనా రాజమండ్రి వచ్చి ఇక్కడ నాయకుల దగ్గరే నేర్చుకోవాలన్నది కూడా రాజకీయాల్లో నలభై సంవత్సరాల నుంచి ఉన్నాం మా తండ్రి గారు కేంద్ర మంత్రివర్యలుగా ఎరన్నాయుడు గారు పనిచేశారు పది సంవత్సరాలు శ్రీకాకుళం పార్లమెంటు నుంచి పార్లమెంటు సభ్యుడిగా పనిచేసే అవకాశం నాకు ఉన్నా ఎంత గొప్ప గొప్ప స్థానాల్లో పనిచేసే అవకాశం మాకు దక్కినా ఎప్పుడు కూడా స్థాయికి మించి ప్రవర్తన ఇప్పుడు కూడా మేము చేయలేదు ఎప్పుడు చేయడానికే ప్రాధాన్యత ఇచ్చాం గానీ పబ్లిసిటీకి మాత్రం ఎప్పుడు కూడా ఎటువంటి పబ్లిసిటీ కూడా ప్రాధాన్యత తెలియజేస్తున్నాం ఇక్కడ చూస్తుంటే ఆ పబ్లిసిటీ చూస్తుంటే మహేష్ బాబు తాలూకా ఒక సినిమా ఉంది మహేష్ బాబు సినిమాలో ఒక ఫైట్ సీన్ లో ఆ మహేష్ బాబు అవతల మిగతా ఎవరైతే ఉంటారో ఎన్ని సినిమాలు పెట్టావరా అని అంటే ఈ జంక్షన్ లో మూడు పెట్టాను అక్కడ మిస్ అయితే ఎక్కడ మిస్ కాకుండా లేదన్నా అలా మన దేవి చౌక్ గాని పుష్కర్ఘాట్ గానీ మోరంపూడి జంక్షన్ గాని తెలక రోడ్డు కానీ మాత్రం ఈ రోజు ఎక్కడ కూడా చూపించే పరిస్థితి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి రాజమండ్రిలో లేదని కూడా తెలియజేస్తున్నాను అందుకనే వారందరికీ సోదర ఒప్పుకున్నాం మీదే అధికారం ఉంది మీ దగ్గరే అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బు ఉంది ఈ రోజు కమిషనర్ మన మున్సిపాలిటీ కార్పొరేషన్ అంతా కూడా మీ దగ్గరే ఉంది అధికారులు కూడా మీ తోడుగానే ఉన్నారు కాబట్టి వేసుకోండి ఫ్లెక్సీలు బ్యానర్లు వేసుకోండి రాజమండ్రిలో ఎక్కడ ఏ గోడ కనబడినా సరే మీరు ముద్రించుకోండి రాజమండ్రి గోడలు మీకే వదిలేస్తున్నాం రాజమండ్రి ప్రజల గుండెలు మాత్రం మా దగ్గర మీరు ఎన్ని రకాలుగా ఎక్కడ మీ తాలూకా ఫ్లెక్సీలు వేసుకొని ఏం చేయాలన్నా సరే ప్రజల గుండెల్లో మాత్రం తెలుగుదేశం జనసేన రాజమండ్రి నగరంలో తెలుగుదేశం పార్టీని కొట్టగలిగేటటువంటి దమ్ము ఏ పార్టీకి ఆ రోజే అంతా కూడా ఒక పెరుగు తుఫానులాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలే మన తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు ఆ ఇరవై మూడు మంది సభ్యుల్లో అత్యధికమైనటువంటి మెజారిటీ ఎక్కడ వచ్చిందనంటే అది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ పార్టీ ఎలా ఉంది రాష్ట్రంలో బాగులు ఎక్కువ ఇస్తున్నాయి ఇవేమి కాదు చూసేది ఎలక్షన్ వస్తే మా సైకిల్ ఎక్కడ ఉంది మేము సైకిల్ ఎప్పుడు ఎత్తుతామన్న ఆలోచన ఈ రాజమండ్రి పట్టణ వాసులు ఎప్పుడూ కూడా గౌరవాన్ని నిలబెట్టారు అంటే గతంలో సైకిల్ సింగిల్ గా వెళ్తేనే ముప్పై వేల మెజారిటీకి పైగా మీరందరూ కూడా గెలిపించారు ఈ రోజు ఒక పక్కన సైకిల్ దక్కుతూ మరొక పక్కన ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకనంటే ఒక పిచ్చి సైకో ఏలుతున్నాడు యొక్క రాష్ట్రాన్ని ఒక వ్యక్తి నిరూపించాడు జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తి సైకోగా ప్రవర్తిస్తే ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజలు ఏ రకంగా సర్వనాశనం అయిపోతారో ఈ ఐదు సంవత్సరాల్లో మనం చూశాం కానీ యాభై రోజుల్లో మళ్ళీ మనం నిరూపించాలి ఐదు కోట్ల మంది ప్రజలందరూ కూడా నిర్ణయిస్తే సైకోల్ని రాష్ట్రం నుంచి ఏ రకంగా తరిమి పట్టలేము అనేది ఆ చైతన్యం మనందరిలో రావాలి ఆ ఊపు ఉత్సాహం మనందరిలో రావాలి అది రాకుండా చేయడానికే ఈ రోజు అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు దుర్మార్గంగా అధికారాన్ని ఉపయోగించుకుని మీకు పథకాలు రావని మీకు ఇబ్బంది పెడతామని కేసులు పెడతామని లేకపోతే దౌర్జన్యాలు చేస్తామని మన ప్రజల మీద ఎన్ని రకాలైనటువంటి నిర్దాక్షిణమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి సిద్ధపడుతున్నారు ఇంకో నాలుగైదు రోజుల్లో ఎన్నికలు వస్తుంది కోళ్ళు వచ్చిన తర్వాత ఏ అధికారి కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకుడు మాట వినే ప్రశక్తి లేదు ఏ అధికారి అడగండి అధికారులు కూడా డిసైడ్ అయి ఉన్నారు ఎప్పుడు మా చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రుడు తీసుకుంటామనేది అధికారులు ఈ రోజు చూస్తున్నారు ప్రజలు ఆ రకంగా వేచి చూస్తున్నారు అలాగే ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నారు రాజమండ్రి ప్రజలు కూడా మీరందరూ డిసైడ్ అయి ఉండాలి ఎందుకనంటే ఇక్కడ అదనంగా ఈ పబ్లిసిటీ మ్యాటర్ ఉంది కాబట్టి మీకు అక్కడక్కడ కాస్త ప్రాబ్లం ఉండొచ్చు పబ్లిసిటీ ఎవరి వల్ల చేస్తున్నారు ఇక్కడ అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బుతో పబ్లిసిటీ చేస్తున్నారు సిద్ధమని ఫ్లెక్సీలు ఎక్కడ శ్రీకాకుళం నుంచి నేను హైవే వస్తుంటే ఎక్కడ ఖాళీ లేదు సిద్ధం సిద్ధం అనుకుని ప్రతి దగ్గర కూడా ఫ్లెక్సీలు వేస్తున్నారు ఎంత ఖర్చు పెట్టారో తెలుసా ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అంటే ఒకటి కాదు ఏడు బ్రహ్మాండమైనటువంటి స్టేడియంలో ఈ రాజమండ్రి నగరంలో సిద్ధం పోస్టర్లు తీసి ఆ డబ్బు ఖర్చు పెట్టే ఏడు బ్రహ్మాండమైనటువంటి స్టేడియం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కట్టచ్చు కానీ వాళ్ళకి పబ్లిసిటీ ఇంపార్టెంట్ కాబట్టి అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బుని మీ మీద రుద్దడానికి ఈ రకమైనటువంటి ఫ్లెక్సీలు పెట్టారు ఇంకో ఫ్లెక్సీలు కూడా చూస్తున్నాను సిద్ధం వర్కౌట్ అవ్వలేదు ఈ రోజు అందుకనే కొత్త ఫ్లెక్సీ తీసుకొని వచ్చి పెట్టారు ఏదో కదా అనుకోని కళలు కళలు కానీ మిగిలిపోయాయి గానీ తమ్ముళ్ళందరికీ కూడా అడుగుతున్నాను యువకులకి ఆ రోజు అందరూ కూడా ఇదే ఇన్స్టాగ్రామ్ లో రావాలి జగన్ కావాలి జగన్ అంటే అందరూ కూడా మురిసిపోయారు ఆ రోజు ఆడపడుతులు కూడా పిలిచి మరి బుద్ధులు పెట్టే వాళ్ళు కూడా మురిసిపోయారు దేనికి కొత్త రకమైనటువంటి స్ట్రాటజీ లాగా ఉందని చెప్పి అవకాశం అని అంటే అందరూ కూడా పొలమని ఓటేశారు బుద్ధులు పెట్టినటువంటి వీరుడు ఈ రోజు బుద్ధులు బుద్ధుతా ఉన్నాడు ఈ ఐదు సంవత్సరాలు ఏ ఒక్క హామీ కూడా ఈ రోజు నిలబెట్టలేకుండా ఈ ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు విడిపోయిన తర్వాత ఎంత చక్కగా మనం అభివృద్ధి చేస్తున్నామో ఈ రోజు భారతదేశంలోనే అత్యంత వెనకబడినటువంటి రాష్ట్రంగా రాష్ట్రాన్ని తయారు చేశాడు దీన్ని మళ్ళీ మార్చుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి చేతుల మీద ఉంది రేపు తెలుగుదేశం జనసేన పార్టీ తాలూకా గెలుపు కేవలం మన కోసం కాదు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం మన పిల్లల కోసం రేపు రాబోయే తరం కోసం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రాబోతున్నటువంటి ఎన్నికలు కేవలం మీ వీధో మీ కులమో మీ ఇల్లో చూసి కాదు మన రాష్ట్రాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కొత్త డిసైడ్ చేసుకున్నారు ఇదే పవిత్రమైనటువంటి రోజు మీ అందరికీ కూడా గుర్తుంటుంది అక్రమంగా అరెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడుని జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఎదుర్కోలేక ఎంత వయసు వచ్చింది ఎన్ని కార్యక్రమాలు చేసినా చంద్రబాబు నాయుడు గారిని పబ్లిక్ దగ్గరికి వెళ్లకుండా ఆపలేకపోతున్నాం ఇంకా ఆఖరికి ఒకే ఒక్క దిక్కు ఆయన్ని నిర్దాక్షిణంగా అరెస్టు చేసి జైల్లో పెట్టాలని ఇదే రాజమండ్రి జైల్లో పెట్టారు కనీసం ఆయన వయసుకి గౌరవించకుండా ఆయన చేసినటువంటి కార్యక్రమాలకి గౌరవించకుండా ప్రపంచంలో తెలుగు వారిచ్చేటటువంటి గౌరవాన్ని కూడా గౌరవించకుండా ఈ జైల్లో ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీరందరూ కూడా చూశారు ఆ సందర్భంలో మరొక ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత కలిగినటువంటి ఒక సైనికుడిగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చూసిన తర్వాత ఈ తెచ్చి కుక్కని తరిమి కొట్టాలని అంటే అన్ని శక్తులు కూడా కలిసి ముందుకు రావాలని ఆ రోజు పవిత్రమైనటువంటి మన నగరంలోనే పొత్తుని డిసైడ్ చేశారు పొత్తుని డిసైడ్ చేసిన తర్వాతే వాళ్ళు ప్యాంటలు కూడా తడిచిపోయే పరిస్థితికి వచ్చాయని కూడా తెలియజేస్తున్నాను ఎంతో ప్రయత్నం చేశారు మన ఇద్దరం కూడా కలవకూడదని మన మధ్యలే తగు పెట్టడానికి చేశారు కానీ ఈ రోజు అన్నతమ్ములు తాలూకు అనుబంధం చూస్తున్నాను ఒక పక్కన శ్రీనివాస్ గారు ఒక పక్కన సత్యనారాయణ గారు ఈ నూట డెబ్బై ఐదు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నియోజకవర్గాలకి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకి ఆదర్శంగా ఏ రకంగా ముందుకు ఇద్దరు వెళ్లాలనేది నడుచుకోవాలి ఎక్కడ స్వార్థం లేదు ఎక్కడ విభేదాలు లేదు ఇద్దరు చూపు లక్ష్యం వైపే ఇద్దరు చూపు రాజమండ్రి వైపే ఇద్దరు చూపు భవిష్యత్తు వైపే ఇద్దరు చూపు రాష్ట్రం వైపే అటువంటి నాయకత్వంతో వీళ్ళిద్దరు కూడా సహకరిస్తున్నప్పుడు రేపు గెలుపుకి ఎక్కడ కూడా ఢోకా లేదన్నటువంటి నమ్మకం కూడా ఈ రోజు కలుగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీరు కూడా సంసిద్ధం కండి ఎన్ని ప్రలోభాలు పెట్టినా భయపడకుండా ముందుకు రండి ఈ ఆదిరెడ్డి వారి కుటుంబం ఈ గోదావరి నీళ్లు తాగి పెరిగినటువంటి కుటుంబం మీ మధ్యలో మెలిసినటువంటి కుటుంబం మీకోసం అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి కుటుంబం మీకోసం అనుక్షణం కూడా పోరాటం చేసినటువంటి కుటుంబం అదే గోదావరి నీళ్ల తాలూకా వేటకారం కూడా ఉన్నటువంటి కుటుంబం పరిస్థితి లేదు ఆదిరెడ్డి కుటుంబం అటువంటి కుటుంబం మంచి కుటుంబం మంచి వ్యక్తులు మంచి రాజకీయ నాయకులు చాలా అరుదుగా దొరుకుతారండి రాజమండ్రి చేసుకున్నటువంటి అదృష్టం ఆ కుటుంబం ఎంతో కాలం నుంచి మీ నడిబడ్డును ఉంటూ మీకోసం సేవ చేసే పరిస్థితిలో ఉన్నాను రాజకీయాలు చూస్తున్నారు ఈ రోజు ఎలా అయిపోయాయి డబ్బున్నోడితే రాజకీయం రాజకీయం బ్యానర్ పెట్టినోడే రాజకీయం బొమ్మ వేసుకున్నాడదే రాజకీయం కానీ మనసున్నోడుదే రాజకీయం అంది తెలుగుదేశం పార్టీ జనసేన రాజమండ్రి ప్రజలందరూ కూడా నిరూపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఒక మంచి యువకుడుగా ఈ రోజు ముందుకు ముందుకొస్తున్నారు నేను కూడా ఆయన తాలూకా కష్టం చూస్తున్నాను వ్యక్తిగతంగా మా కుటుంబ సభ్యుడు కాబట్టి ఏ రకంగా కష్టపడతాడో నాకు తెలుసు ఆఖరికి ఇక్కడ ఏ సమయంలో ఎవరికి ఏ కష్టం ఉన్నా సరే ఒక సొంత కుటుంబంలా భావించి అందరికీ కూడా హాజరవుతాడు ఎక్కడో కూడా పబ్లిసిటీ ఉండదు కేవలం పని మీద దృష్టి పెడతాడు మీ అందరికీ ఎక్కడ ఆపద ఉన్నా సరే నేను ఒక పండగైనా ఒక చావు అయినా ఏ కార్యక్రమం అయినా మీ అందరితోనే మెలిసి మెలగాలన్నటువంటి ఆలోచన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఉందనేది కూడా మీ అందరికీ మరొకసారి గుర్తు అటువంటి నాయకుడిని మీరందరూ కూడా గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మళ్ళీ రాజమండ్రి నియోజకవర్గానికి చక్కనేటువంటి అభివృద్ధి చేసి ప్రపంచ స్థాయిలోనే ఒక ఉన్నతమైనటువంటి నగరంగా చేసే బాధ్యత ఆయన తీసుకుంటాడు తరచూ నేను చెక్ చేస్తూ ఉంటాను మీ నేను కూడా ఈ పట్టణానికి సహకరించే విధంగా కేంద్రానికి ఎప్పుడు కూడా మీకు మరొక వ్యక్తి అదనంగా ఉండే విధంగా నేను కూడా తెలుగుదేశం పార్టీ తాలూకు ఆలోచన మనం అందరూ కూడా అభివృద్ధి చెందాలనేది మా అందరి తాలూకు ఆలోచన కాబట్టి మీకు కేంద్ర పరంగా రేపు కూడా ఇక్కడ ఎంపీ అవుతారు మన వాళ్ళే అవుతారు అయినప్పటికీ కూడా మీరు చెప్పుకోవచ్చు మా ఇద్దరు ఎంపీ ఉన్నారు రామ్మోహన్ నాయుడు కూడా మా ఎంపీ వాసు కూడా కలిసి చక్కగా పనిచేస్తామన్నటువంటి హామీ కూడా ఇస్తున్నాం రాజమండ్రి నగరం అనంటే కేవలం రాజమండ్రి వాసులో మన పార్లమెంటు లేకపోతే ఈస్ట్ గోదావరి ప్రజలకే ముఖ్యమైనటువంటి నగరం కాదు ఇది రాష్ట్రంలో దేశంలో ప్రపంచంలో ఎంతో మంది వ్యక్తులు ఇక్కడికి వస్తారు గోదావరి తాలూకా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని సేవించడానికి గోదావరిలో ఆ నీళ్లు తాలూక పవిత్రతని పొందడానికి ఇక్కడ దేవాలయాల కోసం వ్యాపారం కోసం సాంస్కృతిక కార్యక్రమాల కోసం ప్రపంచం మొత్తం మీద వచ్చేటటువంటి నగరం అటువంటి నగరంలో ఈరోజు ఒక ఆడపడుచు తెల్లవారులు కూడా ఈ రోజు ధైర్యంగా బయటకు రాలేకపోతుందని అంటే ఎంత సిగ్గు చేటో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి చీరలు పంచడంతో మాత్రాన ఆడపడుచుల మీద జరిగినటువంటి అవాయిత్యాలు పోతాయా అనేది ఆడపడుచులు అందరూ కూడా ఆలోచించాలి ఇది కేవలం మాయ చేయడానికి చేస్తున్నటువంటి ప్రక్రియ ఆడపడుచులకి మరొక విధంగా కూడా ఆలోచించమంటున్నాను ఈ రోజు ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఐదు సంవత్సరాలు అందరినీ కూడా మర్చిపోయి ఈ రోజు చీరలు పంపిణీ చేసి మీ ఓట్లు దుబ్బేయాలని చూస్తున్నారు ఎన్ని చీరలు మీ దగ్గర కొట్టేశారో మీరందరూ కూడా ఆలోచించాలి ఒక్కసారి ఎన్ని జగన్మోహన్ రెడ్డి మీ దగ్గర జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ ఇచ్చాడమ్మా హామీ ఏమని మద్యపాన నిషేధం చేస్తామని రాజమండ్రి కాదు ఈ రాష్ట్రం కాదు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్క చుక్క కూడా మందు దొరకకుండా ఈ రాష్ట్రాన్ని మద్యం లేకుండా చేస్తామని చెప్పి ఓటు చేయించుకున్నాడు ఇది జగన్మోహన్ రెడ్డి ఈ గెలిచిన తర్వాత ఏమమ్మా మద్యం దొరకట్లేదు అక్కడ కూడా దొరకదు ఏం దొరకదు పక్క రాష్ట్రాల్లో దొరికిన మందు మాత్రం దొరకదు మీరందరూ కూడా చాలా స్పెషల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి అత్యంత స్పెషల్ అయిన వాళ్ళు అందుకనే స్పెషల్ మందు మీకోసం తయారు చేస్తున్నాడు మీ ఆరోగ్యాన్ని చెడిపోయే విధంగా నాసిరకమైనటువంటి మందు తయారు చేసి దానికి మూడేళ్ల రేటు పెంచి మరి మా శ్రీకాకుళంలోనే రేట్లకి ఎప్పటికప్పుడు అడుక్కొని కొనుక్కున్నా మీ దగ్గర ఎలా ఉన్నాయి తెలియదు మరి నలభై రూపాయలు ఉండేదంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఉంది మీది నమ్ముతాను చెప్పి మూడు వందలు ఉంది ఇప్పుడు ఎనభై రూపాయలు రూపాయలు మందున్నప్పుడు చెప్పాడు ఆ ఎనభై రూపాయలు కూడా మీ తాలూకా భర్తలు రోజు కూడా కోటర్ బుడ్డీ తాగి ఎనభై రూపాయలు పగల ఆ ఎనభై రూపాయలు మీ ఇంటికి చేర్పించే విధంగా మద్యపా నిషేధం చేస్తాడని చెప్పి ఇదే జగన్మోహన్ వచ్చిన తర్వాత కంపెనీలు ఆయనే పెట్టుకొని గుడ్డి ఆయనే తయారు చేసి సరికు అందులో ఆయనే నింపి చెత్త రకమైనటువంటి మందు తయారు చేసి ప్రజల ప్రాణాలతో ముఖ్యంగా ఆడపడుచులు తాలిబొట్టులతో ఆడుకుంటున్నటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి కూడా సేల్ రూపాయలు ఉన్నటువంటి మందులు మూడు వందల రూపాయలు చేశాడు అంటే రెండు వందల ఇరవై రూపాయలు అదనంగా మీ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి లాక్కుంటున్నాడు ఒక రోజు తాలూకు ఖర్చు కాదు కదా ఇది కనీసం కష్టపడేటటువంటి వాడు సాయంత్రానికి ఆ మోకాల నొప్పులో బుజాల నొప్పులో కూలి పనులు చేసుకునేవాడికి ఏదో ఆ సాయంత్రం పూట వచ్చేటటువంటి కష్టానికి ఒక క్వార్టర్ తాగి తెల్లవారుజామున మళ్లీ పనికి వెళ్ళిపోవాలని అన్న ఆలోచన ఉంటుంది కూలి పనులు చేసుకునే వారికి కానీ ఆ రోజుల్లో ఏంటి చంద్రబాబు నాయుడు గారు గారి గతంలో దొరికినటువంటి మందు తాగితే మతేది సాయంత్రం తాగిన తర్వాత ఆ నొప్పులు ఏవో కూడా పోయేవి కానీ జగన్మోహన్ రెడ్డి తాగిన మందు తాగితే మొత్తం గట్లా మెంటలు ఎక్కుతుంది లేకపోతే ఆ మందు తాగిన తర్వాత సాయంత్రానికే ఎఫెక్ట్ ఉంటుంది తెల్లవారికి చక్కగా పని అని అందరూ అనుకుంటున్నారు కానీ దుర్మార్గం తయారు చేసిన మందు తాగితే తెల్లవారికి దిగట్ట రెండు రోజు దిగట్ట కానీ అన్ని కూడా పోతున్నాయి మనలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా పోయి వారం రోజులకే హాస్పిటల్ బెడ్ ఎక్కుతున్నాడు హాస్పిటల్ కింద ఏమయ్యో ఇంతమంది ఎక్కువ జనాభా ఇక్కడ వస్తున్నారు చేస్తున్నారు అదనంగా వాళ్ళకందరికీ కూడా ఒక ఎక్స్క్యూజ్ ఉంది కరోనా వచ్చింది కదా కరోనా వల్ల అసలు వేస్తాం కరోనా కాదు ఈ పాడు మందు తాగి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలు చెడగొట్టుకుని ఈ రోజు చనిపోయే పరిస్థితి కూడా ఈ రోజు వచ్చారు అటువంటి పాడు మందు కూడా ఈ రాష్ట్రం నుంచి పోవాలంటే జగన్మోహన్ రెడ్డి పోవాలన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మన యువతి యువకులకి ఉద్యోగాలు లేకుండా ఉన్నాయి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తామని మాటిచ్చాడు అలాగే మెగా డీఎస్సీ అన్నాడు జాబ్ క్యాలెండర్ అన్నాడు ఐదు సంవత్సరాలు అవుతుంది ఐదు జనవరి ఫస్ట్ వచ్చాయి ఒక్క జాబ్ క్యాలెండర్ అయిన ఎప్పుడైనా సంవత్సరం సంవత్సరానికి పెద్ద పెద్ద ఫోటోలు పబ్లిసిటీ చేసుకున్నట్టుగా వేసుకుంటున్నారు క్యాలెండర్ వస్తుంది కానీ ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ లేదు ఒక్క మెగా డిఎస్సీ లేదు ఒకటి కష్టపడి చదువుకుందామని ఎందుకనంటే ఈ రాజమండ్రి నగరంలో కూడా మా శ్రీకాకుళం జిల్లా నుంచి చాలా మంది కోచింగ్లు తీసుకుని ఒక డిఎస్సీ కను లేకపోతే ఏదో ఉద్యోగం సాధిద్దామని వాళ్ళ తల్లిదండ్రులు అప్పులు చేసి కష్టపడి డబ్బులు సంపాదించి అక్కడ పంపిస్తే ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు ఒక్క అవకాశం దక్కితే ఒక్క ఉద్యోగం తాలూకా నోటిఫికేషన్ ఇస్తే మాలో సాధించే శక్తి ఉంది మేము సాధిస్తామని కానీ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం కూడా లేదు అందుకే యువతి యువకులకి తెలియజేస్తున్నా మళ్ళీ మీ అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు రావాలని అంటే మళ్ళీ చంద్రన్న పవన్ అన్న ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి సమస్యల మీద మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే గతంలో ఇరవై సంవత్సరాల క్రితం అయితే స్టేజ్ ఎక్కిన వాడు మీ అందరికీ కూడా చెప్పాలి ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని కానీ ఈ రోజు నాకంటే ఎక్కువ మీరందరికీ కూడా తెలుసు ఎందుకు మీ చేతుల్లో అద్భుతంగా మొబైల్ ఫోన్లు ఉన్నాయి ప్రపంచంలో ఏం జరుగుతుంది తాడేపల్లి ప్యాలెస్ లో ఏం జరుగుతుంది తాడేపల్లి మెట్లు దగ్గర ఏం జరుగుతుంది సిక్కో ఏం జరుగుతుంది అమెరికాలో ఏం జరుగుతుంది అన్ని కూడా మీకు అందరికీ తెలిసినవే కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందని అంటే మనం మొత్తం ఆలోచించకుండా ఆ చరణ్ ఆలోచించుకొని తప్పుడు నిర్ణయాలు తీసుకునే కార్యక్రమం కొన్ని సందర్భాల్లో చేస్తాం అదే రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది రాష్ట్రంలో రాజమండ్రి ప్రజలు మాత్రం ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించారు కానీ రాష్ట్రంలో మనం ఓడిపోయాం ఈసారి చూస్తున్నా ఎక్కడ రాష్ట్రంలో వెళ్లినా సరే అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఈ రోజు ప్రజల నుంచి వస్తుంది ఒకే ఒక్క మాట చెప్తున్నారు మా కోసమైనా సరే చంద్రన్నని పవన్ అన్నని మేము గెలిపించుకుంటామనే మాట రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కూడా ఈ రోజు తెలియజేస్తున్నారు సిద్ధ సభలు పెట్టుకున్నాడు కదా సిద్దౌ సభలు అత్తరు ఫ్లాప్ అయ్యాయి ఎన్నో మూడో నాలుగో చేశాడు ఇక్కడ కూడా చేసినట్టున్నాడు తెలిసిపోయింది దూకి దూకి మరి వెళ్ళిపోతున్నారు సభల నుంచి బయటికి ఇంటి దగ్గరేమో భయపెట్టి తెస్తున్నారు మీకు వస్తారా లేకపోతే పెన్షన్లు కట్ చేయాలా ఆసరా కట్ చేయాలా చే యొక్క కట్ చేయాలా అని భయపెట్టి బస్సులు ఎక్కించి మరి తీసుకొని వస్తున్నారు ఆ దుర్మార్గుడు రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగాడనంటే పరదాలు కట్టుకొని తిరుగుతున్నాడు ఇది ఎక్కడ విడ్డోరం ఎక్కడ కూడా మనం చూడలేదు ఎవరైనా గెలిచిన వ్యక్తి రాజకీయాల్లో పబ్లిక్ సర్వీస్ లో ఉన్నటువంటి వ్యక్తి ఒక పట్టణం గాని ఒక నగరం గాని ఒక ప్రదేశం గానీ వెళ్తే ఎంతమంది ఎక్కువ మందిని కలుసుకుంటానో అని ఆత్రుత ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే ఎవ్వరూ కనబడకుండా శ్మశానం లాంటి చేసుకొని ఆయన తిరుగుతూ ఉంటాడు పరదాలు కట్టుకుంటాడు కనీసం చెట్లు కూడా అక్కడ ఉండడానికి లేదు చెట్లు కూడా నరుగుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఈ రోజు లాస్ట్ కి సిద్దం సభలు పెట్టుకున్న తర్వాత ఎవరు కూడా వచ్చే పరిస్థితుల్లో లేరని ఏం చేశాడో తెలుసా రేపు జరగబోయే సిద్ధం సభకి ఏ ఒక్కరు కూడా మీడియా వాళ్ళు రాకూడదంట ఎందుకని అంటే తెలిసిపోతుంది లోపల ఎంత మంది జనాలు వచ్చారు ఎలా పారిపోతున్నారో తెలిసిపోతుందని హనుమాన్ సినిమాలో గ్రాఫిక్స్ చూస్తుంటారు బాహుబలి సినిమాలో అలాగే జగన్మోహన్ రెడ్డి కింద గ్రీన్ మ్యాట్ వేసుకొని మరి సభలు నిర్వహిస్తున్నాడు ఎందుకని ఎక్కడెక్కడైతే ఖాళీగా గ్రీన్ కనబడుతుందో జనాలు పెట్టేవచ్చు ఆ సాక్షిలో అది ఇచ్చుకోవచ్చు మిగతా మీడియా వాళ్ళు వస్తే ఎవరికి కూడా చేయదని కొత్తగా ఒకటి ప్రపోజల్ పెట్టాడు ఏ మీడియా వాళ్ళు కూడా నా సభకు రాకూడదని ఎక్కడైనా విన్నామా ఈ రోజు మరి ఎంత చక్కనిటువంటి కార్యక్రమం పెట్టాం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మంది కెమెరాలు పెట్టుకుని చేస్తున్నాం ఎంతో మంది ఫోన్లో వీడియోలు తీస్తున్నారు కానీ సీఎం రాష్ట్రానికే సీఎం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి సభకి ఈ రోజు ముందుకొచ్చి ఏ మీడియా కూడా రాపోలేకపోతే అంటున్నారు అంటే ఏదో ఒక అక్కడ జరుగుతుంది జరుగుతుందనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి సిద్ధం సభలు అట్టన్ ఫ్లాప్ అయ్యాయి అన్ని సభలు కూడా అట్టన్ ఫ్లాప్ అవుతున్నాయి ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు కేవలం కొంతమంది ఉన్నారు వాళ్ళ తాలూకా వ్యక్తులు ఒక భ్రమలో బతుకుతూ ఉంటారు వాళ్ళకి ప్రపంచం కనబడదు వాళ్ళ బ్యానర్లే కనబడతాయి వాళ్ళ ఫ్లెక్సీలే కనబడతాయి కాబట్టి పొద్దున్నే లేస్తూనే వాళ్ళ తాలూకా బెళ్లప్ప కొట్టుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం రోజు కూడా చేస్తుంటారు నేను హామీ ఇస్తున్నా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ తరఫున ఈ రోజు ఒక వ్యక్తి తాలూకా బ్యానర్లతో ఏ రకంగా రాజమండ్రి నగరం అంతా కూడా ఈ రోజు చేస్తున్నారు ప్రచారం పబ్లిసిటీ చేస్తున్నారు రేపు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యక్తుల తాలూకా పబ్లిసిటీ కాదు రాజమహేంద్రవరం నగరం తాలూకా పబ్లిసిటీ నాలుగు మన గొప్పతనాన్ని తెలుసుకొని మన నగరం వచ్చి మన గోదావరి తాలూకా ఆశీసులు తీసుకొని వెళ్లే విధంగా చేస్తాం గానీ ఈ నగరం ఒక వ్యక్తికి దాసోహమయ్యే పరిస్థితి తెలుగుదేశం జనసేనలో సందర్భంగా తెలియజేస్తున్నాం ఎప్పటికైనా సరే ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వచ్చేటటువంటి ఎన్నికల్లో ఇప్పుడే క్యాల్కులేషన్ కూడా వేసాం ముప్పై వేలు ఇటు పక్కన గ్లాస్ కి మరో ముప్పై వేలు అరవై వేలు అవతల నుంచి వచ్చే ఓట్లు కనీసం లక్ష అయినా చేయాలి యాభై వేలు సరిపోదమ్మా నాలుగు వేలు మాత్రం లక్షతో కట్టాలి ఈసారి మన అద్దా ఈసారి చెప్పుకోవాలని రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో రాజమండ్రి నియోజకవర్గం అర్బన్ నియోజకవర్గంలో లక్ష ఓట్ల మెజారిటీతో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిచే ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి పెద్దలకి మరి ముఖ్యంగా బైక్ ర్యాలీ కూడా చేసినటువంటి మా యువ సోదర సోదరి మళ్ళకి అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలకి అందరికీ టీవీలో చూస్తున్నారమ్మా చాలా అదే కనుక్కున్నాను లేదని కాళ్ళ నడకతో కూడా ఈ రోజు మహిళలు అందరూ కూడా వచ్చారు అది ఈ రోజు చంద్రన్నని పవర్లని గెలిపించుకోవాలని ఉత్సాహం మహిళల్లో కూడా ఆ రకంగా ఉంది మహిళలే శ్రీకారం చుట్టాలి ఈ జగన్మోహన్ రెడ్డి తాలూకా ప్రభుత్వానికి గీతం పాడాల్సినటువంటి రోజులు దగ్గర పడ్డాయి యాభై రోజులు రోజులు మీరందరూ కూడా కష్టపడండి మరొక ఐదు సంవత్సరాలు కష్టపడ్డానికి మేము సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అభినందనలు ధన్యవాదాలు మీ ఆయుర ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా మాత్రం ఉండాలి చల్లగా మీరు అందరూ కూడా ఇప్పుడు ఉండాలనేది ఆ గోదావరి తల్లికి మరొకసారి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపినందుకు పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు ఒక పార్లమెంట్ సభ్యుడిగా రాలేదు మీ కుటుంబ సభ్యుడిగానే వచ్చారు మీ అందరినీ కూడా కలుసుకోవాలని ఎన్నికల పొందే విధంగా ఈ కార్యక్రమాలు పాల్గొనాలని ఈ రోజు రావడం జరిగింది దానికి అనుగుణంగా మీరందరూ కూడా ఎంత విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై జన్మభూమి